Hello everyone, welcome back to my channel Anu's kitchen. ఈరోజు సొరకాయతో తీయగూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దబర పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. అలానే కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అందులో టొమాటో వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. బాగా మగ్గాలి. ఇలా మెత్తగా మగ్గాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ అంతా వేసుకోవాలి. ఇలా మొత్తం సొరకాయ వేసుకొని ఒకసారి కలిచేలా కలుపుకోవాలి. ఇలా టొమాటోలు అంతా మొత్తం కలిచేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఆ సొరకాయ బాగా మగ్గుతుంది. ఇప్పుడు మగ్గిన తర్వాత ఇలా వాటర్ వస్తుంది. ఇలా వాటర్ వచ్చాక ఒకసారి కలుపుకొని అందులో 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అవి కూడా బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు అందులో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా శనగపప్పులు వేసుకోవాలి. అవి కూడా బాగా వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని ధనియాలు వేసుకోవాలి. అవి కూడా బాగా వేయించుకోవాలి. అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో శనగపప్పులు వేసుకోవాలి. అలానే ధనియాలు కూడా వేసుకోవాలి. ఇలా ఒక గడ్డ తెల్లగడ్డలు అన్నీ ఒలుచుకొని వేసుకోవాలి. అందులోనే కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి కూరని చూసుకుందాం. కూర ఉడికిందో లేదో ఒకసారి కలుపుకొని సొరకాయ అయితే కొద్దిగానే ఉడికింది. ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఆ పేస్ట్ మొత్తం అందులో వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాలో సొరకాయ హాఫ్ అన్ అవర్ ఉడకాలి. అంతే. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సొరకాయ అయితే ఉడికిపోయి ఉంటుంది. అంతే, సొరకాయ తిగురు రెడీ అయిపోయినట్లే. చపాతీకైనా పూరీకైనా చాలా బాగుంటుంది. అంతే, సొరకాయ తిగురు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు పూరి తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పూరీలు వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పూరి వేసుకొని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని కాల్చుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం వేసుకొని కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, పూరి చేయడం అయిపోయినట్లే. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.